అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి లలితా మహాత్రిపుర సుందరీ పరాంబికాయై నమః. ప్రజలందరికీ కూడా రాబోవు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేను మీ శ్రీ ఆదిత్య భరద్వాజ శర్మ. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో జన్మించిన వాళ్ళకి ఈ తులారాశి వర్తిస్తూ ఉంటుంది. వీరికి ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే ఆదాయము 2గా, వ్యయం 8గా ఉంది. రాజపూజ్యం 1, అవమానం 5గా ఉంది. అయితే ముందుగా చెప్పుకున్నట్టుగా ఈ యొక్క రాశి ఫలాలని చూసుకొని నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు కనుక దైవ ఉపాసన, దేవతా ఉపాసన బాగా చేసుకున్నటువంటి మనుషులైతే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ యొక్క గ్రహ ఫలాల మీద పడకుండా మంచిగా భగవంతుడు కాపాడుతూ ఉంటాడు. వీరికి ముఖ్యంగా కూడా ఈ సంవత్సరం బాగా ఎఫెక్ట్ చేసేటువంటి వాడు రవి. అనారోగ్యం కొంచెం మందగిస్తూ ఉంటుంది. కాకపోతే ఈ యొక్క గురుడు అష్టమంలో ఉండడం వలన ఇచ్చేటటువంటి దుష్ఫలితాలను ఇచ్చినా కూడా అతని యొక్క మంచి ఫలితం ఏంటంటే పట్టిన పట్టు విక్రమార్కుల్లాగా పట్టి వారి యొక్క మనోవాంఛలు నెరవేరుస్తూ ఉంటారు. వీరికి ఈ సంవత్సరం ఖచ్చితంగా విదేశీయానం ఉంది. ఎట్టి పరిస్థితులైనా విదేశీయానం ఖచ్చితంగా ఉంది. సముద్రాన్ని లంఘించేటువంటి అవకాశం బాగా ఉంది. వీరు ముఖ్యంగా కూడా చేయాల్సినటువంటి పని ఏంటయ్యా అంటే, ఇంతకు ముందు శని వెళ్ళిపోయాడు, రాహు వెళ్ళిపోయాడు కనుక వీరు చేయాల్సినటువంటి ముఖ్యంగా పని కాలభైరవ ఉపాసన చేయడము. వీరు ఎంత మంచిగా కాలభైరవ ఉపాసన చేస్తే వారు పట్టిందల్లా బంగారం. కాలభైరవ అష్టకం పఠించడం వల్ల గాని, కాలభైరవ సాధన ఉపాసన చేయడం వల్ల గాని, కూష్మాండ దీపం భైరవుడికి సమర్పణ చేయడం వల్ల కానీ వీళ్ళకి మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. నలుగురిలో మంచి గుర్తింపు వస్తూ ఉంటుంది. భైరవ కృప వలన మీకు మీ ముందే శత్రువు కనిపిస్తాడు. కన్యారాశి వాళ్ళ గుప్త శత్రువులు ఉంటే మీకు మీ కంటి ముందే ప్రత్యక్షమైన శత్రువులు ఉంటారు. నిన్ను మాటకు మాట దెబ్బతీస్తూనే ఉంటారు ఈ రాశి వాళ్ళని. అలాంటి వాళ్ళని భైరవుడు అటు ఇటు తొలగిస్తూ ఉంటాడు అనమాట. భైరవ ఉపాసన వలన పుణ్యక్షేత్ర సందర్శనము ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం వివాహ యోగ్యత బాగా కనిపిస్తోంది కనుక ఆ యొక్క ప్రయత్నాలు చేసుకోవచ్చు. వాళ్ళు గృహ సంబంధమైన విషయంలో స్థిరాస్తులు, ఫ్రిడ్జులు, బంగారము లాంటి గృహోపకరణాలు బాగా కొంటూ ఉంటారు. గృహానుకూలత చాలా ఉంది కనుక ఎనిమిదవ ఇంట గురువు ఉండడం వలన కొన్ని కష్టాల నుంచి కాపాడుకోగలుగుతారు. కాకపోతే కష్టాలు అధికమవుతాయి, అదేవిధంగా కష్టాల నుంచి బయటపడగలుగుతారు. అంటే ఈ సంవత్సరం మీకు ఒక ఎగ్జామ్ లాంటిది అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఎగ్జామ్ లో ఎంత మంచిగా ఎగ్జామ్ రాస్తారో అంత మంచిగా ముందు మీ జీవితము ఇన్ ఫ్యూచర్ మీరు బాగుపడతారని మాట నేను చెప్పగలను. ఈ సంవత్సరం ముఖ్యంగా వీరు కాశీ క్షేత్ర సందర్శనం కానీ, ఉజ్జయినిలో భైరవుడికి ప్రసాదం సమర్పించడం కానీ, లేకపోతే తీవ్ర దేవతా ఉపాసన, వారాహి కూడా ఒక రకంగా రాహుకి అధిదేవత కానీ, భైరవుడికి, రాహుకి, హనుమంతుడికి వీరు గారెల దండం సమర్పించడం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అందరికంటే ఈ సంవత్సరం ఈ తులారాశి వాళ్ళకి కొంచెము అనుకూలత లేనందు కారణంగా ఉగాది రోజు వీరు ఏదో ఒక చండీ హోమం కానీ, రుద్ర హోమం కానీ, లేకపోతే ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే భైరవ హోమం కానీ చేయించుకున్నట్టయితే సంపూర్ణమైన శుభ ఫలితాలని పొందుతారు.